భార్యాభర్తలు ఇద్దరూ కూడా చాలా కష్టపడి పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేస్తారు. అలాగనే ఇద్దరు భార్యాభర్తలు చక్కగా వచ్చేసి భార్య హౌస్ వైఫ్, భర్త ప్రభుత్వ ఉద్యోగి. ఇద్దరు పిల్లలు. అమ్మాయికి పెళ్లి చేసి వేరే ఊరు పంపించారు. అల్లుడు కూడా చాలా మంచివాడు. అలాగనే కొడుక్కి పెళ్లి చేశారు. కోడలు కూడా చాలా మంచిది. అయితే భర్త రిటైర్ అయిపోయాడు. భర్త రిటైర్ అయిపోయి ఇంట్లో ఉంటూ ఉన్నాడు. భార్య భర్త ఎప్పుడూ ఇద్దరు ఒకే చోట ఉండటం వల్ల వాళ్ళిద్దరికీ తరచూ గొడవలు వస్తూ ఉండేవి. భర్త అయితే ఇంట్లో చెప్ప పెట్టకుండా అలిగి ఎటోకటు వెళ్ళిపోతూ ఉండేవాడు. మళ్ళీ అదే సమయానికి సాయంత్రం కల్లా భార్యను చూడకుండా ఉండలేక ఇంటికి వచ్చేసేవాడు. అలా వాళ్ళ గొడవలు సాగుతూ ఉంటే కొడుక్కి బాగా విసిగేసింది. ఇలా చెప్పా పెట్టకుండా ఇంట్లో నుంచి పోవటం, తరచూ వీళ్ళు గొడవలు పడటం ఎందుకో కొడుక్కి బొత్తిగా నచ్చకుండా పోయింది. అయితే కోడలతోటి అన్నాడు, మనిద్దరం వేరే కాపురం పెడదాము, ఈ ముసలోళ్ళతోటి పడలేకపోతున్నాము, ఈ గొడవలతోటి నేను వేగలేకపోతున్నాను. ఉదయం అంతా ఆఫీస్లో వర్క్ చేసుకుని వచ్చి సాయంత్రం వచ్చి మళ్ళీ వీళ్ళ పంచాయతీ తీర్చాలంటే నాకు చాలా కష్టంగా ఉంటుంది. మరొకసారి ఇలా జరిగితే ఇల్లు వదిలి వెళ్ళిపోదాము అని చెప్పేసి అంటాడు. అనేసరికల్లా ఇక భార్య అంటుంది, వాళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉండాలి అంతే కదా. ఈ రోజుల్లో పెద్ద దిక్కు లేక అనాథల్లా బతుకుతున్న కుటుంబాలు చాలా ఉన్నాయి. మన పిల్లలు పెద్దల సమక్షంలో ఎంతో సంతోషంగా పెరగాలి. అందులోనూ ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ని కాబట్టి మీరు ఇవన్నీ ఏం పట్టించుకోమాకండి, నేను చూసుకుంటాను వాళ్ళ సంగతి అని చెప్తుంది కోడలు. సరే అని చెప్పేసి భార్య మాట నమ్మి భర్త ప్రశాంతంగా పడుకుంటాడు. ఇక ఉదయం లేచిన దగ్గర నుంచి అత్తయ్యని, అత్తయ్య మీకేమంటే ఇష్టం కోడలు అడగగానే ఇక అత్త చెప్తూ ఉంటుంది, నాకు పుస్తకాలు చదవటం అంటే చాలా ఇష్టం అమ్మా అంటుంది. అత్తయ్య నేను మార్కెట్కి వెళ్తున్నాను, మీరు కూడా నాతో పాటు రండి, ఇద్దరం కలిసి వెళ్ళి కూరగాయలు తీసుకొద్దామంటే, ఎందుకమ్మా వాడు ఆఫీస్ నుంచి వస్తూ తీసుకొస్తాడు కదా, మనం ఎందుకు వెళ్ళటం అంటే, లేదులే అత్తయ్య వెళ్దాం రండి అని చెప్పేసి అని అత్తని తీసుకొని కోడలు కూరగాయల మార్కెట్కి వెళ్తుంది. ఇక అత్తయ్యకి ఫోన్పేలు అలాగనే గూగుల్ పేలు, బ్యాంక్ లావాదేవీలు చూసుకోవటం, కూరగాయలు తీసుకోవటం, ఇంట్లో ఏమేం ఖర్చు అవుతుంది ఇవన్నీ కూడా దగ్గరుండి కోడలు అన్నీ నేర్పిస్తుంది. అలా నేర్పించేసరికి అత్తయ్య ఇక తనకు కావాల్సిన పుస్తకాలు కూడా కొనిచ్చి రూమ్లో కూర్చొని చక్కగా చదువుకోమంటుంది. ఇక మామ ఖాళీగా ఉంటున్నాడు కదా అని చెప్పేసి, మావయ్య మీకేం ఇష్టం అని అడిగితే, నాకు చిన్నప్పటి నుంచి వంట చేయటం అంటే చాలా ఇష్టం అమ్మ, ఈ లైఫ్ బిజీ లైఫ్లో పడి అవి మర్చిపోయాను అని చెప్పేసి అంటాడు. అయితే ఇక రండి మావయ్య, మీరు నేను కలిసి వంట చేద్దామంటూ మావని వంట పనిలో బిజీ చేసేస్తుంది. అలాగా వాళ్ళిద్దరి మధ్య గొడవలు తగ్గిపోయి చివరికి వచ్చేసి ఆ కుటుంబం అంతా ఎంతో అన్యోన్యంగా ఉంటారు. అయితే కొడుకు కూతురు ఆశ్చర్యపోయి, వదిన ఏమ్మాయి చేసావు మా అమ్మ మా నాన్నే అంటే, నేనేమీ చేయలేదమ్మా, వాళ్ళిద్దరూ ఖాళీగా ఉండి ఏం చేయాలో తోచక స్థలం మార్పిడి లేక ఖాళీగా ఉండేసరికి బోరు కొట్టేసి ఒకరి మీద ఒకరికి ఈర్ష్య భేదాలు పెరిగిపోయాయి. ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉంటే ఏ గొడవలు రావు అని చెప్పింది.